Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హీరోలు మార్కెట్‌కు మించి రెమ్యునరేషన్ తీసుకుంటున్నారా? స్టాండర్డ్ పారితోషికం కాకుండా ప్రీవియస్ సినిమా బిజినెస్ బట్టి ఇష్టం వచ్చినంత డిమాండ్ చేస్తున్నారా? దానివల్ల నిర్మాతలు మునిగిపోతున్నారా? సినిమాపై అంత నమ్మకం ఉంటే ఎందుకు బిజినెస్ లో షేర్ తీసుకోవట్లేదు? అసలు ఏంటి రెమ్యునరేషన్ ముచ్చట అనుకుంటున్నారా? Have a look on the story.
Jack cinema disaster కావడంతో తీసుకున్న రెమ్యూనరేషన్లో హీరో సిద్ధు జొన్నలగడ్డ నిర్మాతకు సగం ఇచ్చేశాడని వార్తలొస్తున్నాయి. జాక్కు ఎనిమిది కోట్లు తీసుకున్న ఈయన ఇప్పుడు నాలుగు కోట్లు వెనక్కిస్తున్నారు. ఈ పద్ధతి మంచిదే, ఎందుకంటే నిర్మాత నష్టపోతే ఆదుకోవాల్సింది హీరో, దర్శకుడే. గతంలోనూ కొందరు పెద్ద హీరోలు ఇలాగే డబ్బులు రిటర్న్ ఇచ్చారు. రెండు వేల పదిలో ఖలేజా విడుదలై అనుకున్నంత రిజల్ట్ రానప్పుడు మహేష్ బాబు తమకు అండగా ఉన్నారని తెలిపారు సి కళ్యాణ్. రీ రిలీజ్ సందర్భంగా ఈ విషయం చెప్పారీయన. అలాగే ఆ మధ్య శాకుంతలం ఫ్లాప్ అయినప్పుడు సమంత కూడా డబ్బులు వెనక్కిచ్చేశారు. పడిపడి లేచే మనసు సినిమా డిజాస్టర్ అవ్వడంతో అప్పట్లో నిర్మాతకు సగం రెమ్యూనరేషన్ ఇచ్చారు సాయి పల్లవి. ముందు సినిమా బిజినెస్ బట్టి కాకుండా పాతకాలం మాదిరి హీరోలు ఓ స్టాండర్డ్ రెమ్యూనరేషన్ పెట్టుకుని మిగిలింది వాటాలుగా తీసుకుంటే ఈ సమస్యలే ఉండవు. సక్సెస్ అయితే వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువగానే వస్తుంది. అలా చేస్తే ఇలా తీసుకున్న డబ్బులిచ్చే అవసరమే ఉండదు కదా. తాజాగా ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి స్టార్స్ షేర్ రూపంలోనే పనిచేస్తున్నారు.